PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. మరొకసారి మీ ముందుకు వస్తున్నాను. ఎందుకు అంటే మన ప్రవీణ్ పగడాల అన్నగారి గురించి మాట్లాడదామని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అయితే మేము యాక్చువల్గా ఇది మాట్లాడడానికి ఒక రోడ్డు పక్కనే కారు ఆపుకొని మాట్లాడదాం అనుకున్నాం. అయితే ఒక డ్యామ్కి సంబంధించిన అన్న కాంట్రాక్ట్ తీసుకున్నారు, మన క్రైస్తవుడే. అయితే ఒకసారి రెండన్నా చూసొద్దురు అన్నట్టుగా తీసుకొచ్చారు. అందుకని ఒక పడవ కూడా ఉంది, అందుకని ఇక్కడ కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. అంతేగాని ఈ టైంలో ఏదో హంగామాగా మాట్లాడడానికి, ఏదో షో అప్ చేసుకోవడానికి కాదు. దయచేసి మీరు క్షమించాలి. అవకాశం ఉంది కాబట్టి ఆ పడవలో కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే చాలామంది క్రైస్తవులు బాగా స్పందించారు, కానీ అందరూ మళ్ళీ కూల్ అయిపోయారు. ఎందుకు అంటే కొంతమంది పాస్టర్స్కి పోలీసు వారు నోటీసులు ఇచ్చారంట. అందుకని వాళ్ళ గొంతు నొక్కబడింది, వాళ్ళ నోరు మూయబడింది అని నేనైతే అనలేను. కానీ మొత్తానికైతే క్రైస్తవులు తగ్గారు, వాళ్ళ గొంతు తగ్గిపోయింది, వాళ్ళ వాయిస్ తగ్గింది. దేనికి అంటే మత కల్లోలు సృష్టిస్తున్నారు, ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి, గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొట్లాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయని పోలీసు వారు కొంతమందిని హెచ్చరించి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే మనం మొదటి నుంచి కూడా ఎవరి మీద నమ్మకం పెట్టుండాలి? పోలీసు వారి మీద పెట్టాలి, ప్రభుత్వం వారిపైన పెట్టాలి. ఓకే, బాగానే ఉంది. కానీ అసలు మనం చెప్పవలసిన వాళ్ళకి చెప్తున్నామా? అడగవలసిన వాళ్ళ దగ్గర అడుగుతున్నామా? ఇప్పటి వరకు కూడా చాలామంది స్పందించారు. అందరికీ ప్రవీణ్ అన్న మరణంతో ఒక చైతన్యం వచ్చింది, అందరికీ ఒక ఉద్యమం వచ్చింది, అందరికీ ఒక యూనిటీ వచ్చింది. కానీ ఇంకా రావాలి, వస్తే చాలా మంచిది. అది ఎప్పుడు వస్తుంది? మనమే ఒకరి మీద ఒకరు వీడియోలు పెట్టుకుంటే వస్తుందా? ఒకరికొకరమే కించపరుచుకుంటే వస్తుందా? రాదు. ఇన్ని రోజులు కూడా లేట్ చేయకుండా ఉండాలి అంటే మనం చెప్పేవారికి చెప్పాలి. ఎవరికి చెప్పాలి? Bible గ్రంథం ఏమని సెలవిస్తుందంటే దేవుని వాక్యం మనం ఒకసారి చూద్దాం. నేను Bible ని ఆధారం చేసుకునే మాట్లాడుతున్నాను, అందుకని దయచేసి మీరు కూడా తప్పనిసరిగా మీరు గ్రహించండి ఈ విషయాన్ని. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనంపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. అంటే ప్రభు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే, మీరు మర్యాదగా ఇప్పటికైనా మీరు నా దగ్గరికి రండి. మీరు ఎవరెవరి దగ్గరికో వెళ్ళిపోతున్నారు, మీరు నా దగ్గరికి రండి, మీ మనస్ఫూర్తిగా ప్రార్థన చెయ్యండి అని ప్రభు చెప్తున్నాడు. మనం ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఏదేదో ఎవరెవరి దగ్గరికో వెళ్ళిపోతున్నాం. వెళ్ళాలి, కాదనట్లేదు, కానీ మన భారమంతా దేవుని మీద పెట్టాలి. ఆయన మన బాధ్యత తీసుకుంటాడు. మనకి నిజమైన న్యాయాధిపతి ఆయనే. కాబట్టి దయచేసి మీరంతా కూడా దేవుని దగ్గరికి రండి. దేవుని దగ్గరికి ఎందుకు రావాలి? క్రైస్తవులుగా ఏం చేయాలి అంటే ఉపవాసాన్ని ప్రకటించుకోవాలి. ఉపవాసాన్ని మనస్ఫూర్తిగా ప్రకటించుకొని మన భారాన్ని, మన బాధ్యతని దేవునికి అప్పచెప్పేసేయాలి. ఆయన తీర్పరి, ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన నిజమైన న్యాయాధిపతి, ఆయన మన పక్షాన పోరాడతాడు. అంతేగాని ఏ ప్రభుత్వం వారి దగ్గరికో, ఏ పోలీసు వారి దగ్గరికో ఎన్ని వీడియోలు పెట్టినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పినా ఏం ఉపయోగం లేదు. అక్కడ ఏదైతే జరిగిందో అదే రిపోర్ట్లు ఇస్తారు.
జరగందైతే ఎవరు. ఒకవేళ మనల్ని అణచాలని చూసినా దేవుడు చూస్తూ ఊరుకోడు. ప్రవీణ్ అన్నకి ఇలా జరగటం కూడా దేవుని చిత్తమే. ఎందుకంటే యేసుప్రభు వారికి 12 మంది శిష్యులైతే 11 మంది ఇలానే చనిపోయారు. వేరే వాళ్ళు చంపేస్తేనే చనిపోయారు, హతసాక్షులు. వాళ్ళకి పరలోకంలో మంచి కిరీటం ఉంది, మనకంటే ఎక్కువ మంచి బహుమానం ఉంది. వారి గురించి మనం బాధపడకూడదు. మనం ఈ లోకంలో ఎలా నెగ్గాలి, మనం ఈ లోకంలో ఎలా బ్రతకాలి, మనం ఈ లోకాన్ని ఈ యాత్ర ముగించుకుని మనం పరలోకానికి ఎలా చేరుకోవాలి, దేవుని రాజ్యాన్ని మనం ఎలా వెతకాలి అనే దాని మీద మనం దృష్టి సారించాలి. ఇప్పటి వరకు మనం ఏం చేయలేకపోయాం. దేవుని మీద ఆధారపడకుండా మనకి ఇష్టం వచ్చినవన్నీ మాట్లాడుకుంటూ వీడియోలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే కొన్ని లక్షల వీడియోలు అప్లోడ్ చేశారు. కానీ ఏం ఉపయోగం లేదు. అక్కడ ఏదైతే జరిగిందో దానికి విరుద్ధంగానైనా ఇస్తారు, లేదంటే జరిగింది జరిగినట్టుగానైనా ఇస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే జరుగుతుంది. ఇప్పుడు మేబీ గొడవలు అవుతాయని పోలీసు వారు కావాలని ప్రభుత్వ వారి సలహా మేరకు కొంచెం సేపు ఆపొచ్చు, కొన్ని రోజులు టైం పట్టొచ్చు. అయినా మునిగిపోయింది ఏం లేదు. ప్రవీణ్ అన్నని చనిపోకుండా చేయాలి అంటే దేవునికి ఒక చిన్న పని. కానీ దేవుని చిత్తం ఉంది కాబట్టే ఆయన చనిపోవాల్సి వచ్చింది. ఆయన చనిపోవటం వెనకాల ఎంతో మేలుంది. క్రైస్తవులకి అది మేలే. మనకి తాత్కాలికంగా బాధ ఉండొచ్చు, కుటుంబానికి చాలా తీరని లోటు ఉండొచ్చు, కానీ మన క్రైస్తవులందరికీ దేవుని రాజ్యాన్ని వెతకడానికి ఒక చైతన్యం వచ్చిందని అనుకోవాలి. వాళ్ళు ఏదో త్రాగి పడిపోయారనుకోవచ్చు, లేదంటే ఎవరో కిడ్నాప్ చేసి చంపేశారనుకోవచ్చు, ఎవరో ఆయనలాగే ఉన్నారనుకోవచ్చు, ఏదైనా జరగనివ్వండి, ఇదంతా జరగటం కూడా దేవుని చిత్తమే. ఆ విధమైన పరిస్థితులు ఇంకా రాబోతున్నాయి. మనం ఇప్పటికైనా జాగ్రత్త ఉండి మేలుకోవాలి. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవాలి. Bible గ్రంథం ఏం చెప్తుంది? మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. అందుకైన ప్రార్థన వలననే ఉపవాసం వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. యేసుప్రభు వారి శిష్యులు ఒక దెయ్యం పట్టిన వాడి దగ్గరికి వెళ్ళారు, ప్రార్థన చేశారు, పోలేదు. మళ్ళీ యేసుప్రభు వారి దగ్గరికి వస్తే ఆయన చేశారు, పోయింది. ప్రభా మరి ఏం జరిగింది అంటే ప్రార్థన వలనే అది సాధ్యము, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే పోతుందని వీళ్ళని కొంచెం బలపరిచారు. అందుకని మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏదైనా జరుగుతుంది, అది దేవుని చిత్తం. అట్లాగే ఏదో ఉపవాసం అంటే మనం ఏదో ఉపవాసం ఉన్నామని అంత ప్రకటించుకోవటం కాదు, ఎవరో చూడాలని మన మొహం డల్లుగా పెట్టుకోవటం కాదు. దేవునికి నిజంగా మనస్ఫూర్తిగా ఎవరికి తెలియనట్టుగా రహస్యమందున్న మన తండ్రికే తెలియాలి మనం ఉపవాసం ఉన్నట్లుగా, ఆ విధంగా ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనం నుంచి 18వ వచనం వరకు, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖములై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న మన తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కునుము, అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. మనం ఎవరికి కనపడాలని ఉపవాసం చేస్తున్నాం? సరే, అసలు ఎవరికైనా కనపడండి, అసలు ఉపవాసం ఉంటున్నారా క్రైస్తవులు? ఈ ప్రవీణ్ అన్న మరణించిన తర్వాత ఏ ఒక్కరైనా 3 రోజులైనా కనీసం ఉపవాసం ఉండి ప్రార్థనలు చేశారా? ప్రార్థనలు చేస్తున్నారు. ఒట్టి ప్రార్థనలో బలం లేదు, ఉపవాస ప్రార్థనలో బలము శక్తి ఉంటుంది.
అప్పుడు ఆయన న్యాయాధిపతి, ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన న్యాయం చేస్తాడు, మన పక్షాన పోరాడతాడు. మనం ఎలా ఉన్నాం? Bible లో ఒక వ్యక్తి ఉంది. ఎంత గొప్ప వ్యక్తో మీరు చూడండి. యూదులందరినీ నాశనం చేయమని రాజాజ్ఞ వచ్చింది. ఆ రాజాజ్ఞనే మార్చేసేలా ఉపవాస ప్రార్థన అంత బలంగా తీసుకొని వచ్చింది. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం, కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసము ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పని కత్తెలను కూడా ఉపవాసముంచుదును. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నున్నను నేను రాజు నొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించేదను, మీరు మాత్రం 3 రోజులు ప్రకటించుకోండి, నేను కూడా ఉంటాను అని ఎస్తేరు యూదులందరికీ ప్రకటించేసింది. ఏమైపోయింది? యూదులందరినీ చంపాలనుకున్నప్పుడు ఆ చంపాలనుకున్న పర్సనే లేకుండా పోయాడు. ఉపవాస ప్రార్థనలో అంత శక్తి ఉంది కాబట్టి మనం కూడా ఉండాలి. అన్న అనే ప్రవక్తి కూడా ఉపవాసం ఉంది. దేనికి ఉంది ఆవిడ ఉపవాసం? లూకా సువార్త 2వ అధ్యాయము 37వ వచనం, 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగుళ్ళు సేవ చేయుచుండెను. యేసు ప్రభువారు రావాలి, యేసు ప్రభువారిని చూడాలి. ఆ ఉజ్జీవంతో ఆవిడ పెళ్లి చేసుకున్న తర్వాత 7 సంవత్సరాలే భర్తతో సంసారం చేసి 84 సంవత్సరాల వరకు కూడా ఉపవాసాలతో భక్తి చేస్తూ సేవ చేస్తూ ఉండేదంట ఆవిడ. అంత గొప్ప ఆవిడ 80 సంవత్సరాల వరకు ఉందంట. కనీసం మనం ఒక 3 రోజులు ఉండలేకపోతున్నాం. 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేక అనేక మంది దగ్గరికి వెళ్ళిపోతున్నాం, అనేకమైన మాటలు మాట్లాడుతున్నాం, మన వీడియోల్లో మనమే మాట్లాడుకుంటున్నాం, మన డప్పులు మనమే కొట్టుకుంటున్నాం. ఏం ఉపయోగం లేదు. దేవుని మీద భారం పెట్టాలి. జరిగిందేదో జరిగింది, మనమైతే తీసుకురాలేము. బాధ ఉంది అందరికీ. అందరిలో మార్పు రావాలి, అందరిలో చైతన్యం రావాలి, అందరిలో ఒక యూనిటీ రావాలి, క్రైస్తవులంతా ఏకం కావాలి. ఇప్పటి వరకు ఏదో అయిపోయింది. రాబోయే కాలంలో ఇంకా క్రైస్తవులు ఏ రకంగా చిత్రీకరిస్తారో, ఏ రకంగా చిత్రహింసలు పెడతారో తెలియదు. ఇవన్నీ Bible లో ఉండేవే, ఆయన రాకడికి సూచనలు ఇవి. కాబట్టి మనం మేల్కోవాలి ఇప్పటికైనా. మోషే గారు కూడా 40 రోజులు ఉన్నారండి ఉపవాసం, 2 సార్లు ఉన్నారు ఆయన. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 9వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఆ రాతి పలకలు అనగా యెహోవా మీతో చెప్పిన నిబంధన సంబంధమైన పలుకలను తీసుకొనుటకు నేను కొండకెక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండ మీద నలువది పగుళ్ళు నలువది రాత్రులుంటిని. అట్లాగే 18వ వచనం, మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా నేను మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడతని. మోషే గొప్ప నాయకుడండి, మంచి భక్తుడు, ఎంతమంది నడిపించాడు. ఆయనే ఉన్నాడంట 40 రోజులు, 2 సార్లు ఉన్నాడంటండి ఆయన. మనం ఎందుకు ఒక 3 రోజులు ఉండి ప్రార్థన చేయలేకపోతున్నాం? చాలా దేవునికి అవమానకరం అండి. మనమంతా క్రైస్తవులంగా ఉన్నాం. దేనికి నామకార్థంగా ఉంటే ఏం ఉపయోగం? ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, ఉపవాస ప్రార్థనలు చేసి బలం పొందుకొని ఉండాలి. యేసు ప్రభు వారే భూమి మీద 40 రోజులు ఉపవాసం ఉన్నాడండి. ఈ భూమి మనది కాదు, సాతానుగాడి రాజ్యం ఇది. సాతానుగాడి చేతిలో ఉంది. ఎందుకంటే భూమి మీద అధికారం వాడికి ఇవ్వబడింది.
దేవుడే, దేవాది దేవుడే మానవ రూపంలో ఇక్కడికి వస్తే 40 రోజులు ఆయన అరణ్యంలోకి కొనిపోబడ్డాడు. దేవుణ్ణే పైన శిఖరానికి ఎక్కించింది. ఇదిగో ఈ రాజ్యం అంతా చూడు, నేను ఈ రాజ్యాన్ని మొత్తం నీకు ఇస్తాను, నాకు నమస్కారం చేయమని చెప్పింది. నేను చేయనని చెప్పాడు ఆయన. మనం కూడా దేవుని వాక్యానుసారం ఉండాలి, లోకానుసారం ఉండకూడదు. యేసు ప్రభు వారు కూడా మనిషే, మనకున్న శరీరమే, మనకున్న రక్తమే ఉంది. ఆయన మనలాగే బ్రతికాడు. మనకున్న నొప్పే ఉంటుంది, మనకున్న బాధే ఉంటుంది. ఆయనే 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. మనం ఎందుకు ఒక 3 రోజులు ఉండలేము? ఇంకా అలాగా చెప్పుకుంటా వెళ్తే ఏలియా గారు 40 రోజులు ఉపవాస ప్రయాణం చేశారండి. ఒక్క పూట భోజనం చేసి 40 రోజులు, ఆ తిన్న ఒక్క పూట భోజనంతో 40 రోజులు ప్రయాణం చేశాడు. 40 రాత్రులు 40 పగళ్ళు. మనం ఎందుకు ఒక 3 రోజులు ప్రార్థన చేయలేము? ప్రయాణం చేయమని చెప్పట్లేదు వాక్యం. 3 రోజులు ఉపవాస ప్రార్థన చేయమని చెప్తుంది. 3 రోజులు ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన ప్రకటించండి. మీరు కనుక క్రైస్తవులైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉపవాస ప్రార్థనని ప్రకటించుకోండి. మీ మీ మందిరాల్లో, మీ మీ సంఘాల్లో, ఏ డినామినేషన్ అయినా, ఏ మందిరమైనా, తెలుగువారు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా ప్రతి ఒక్కరూ కూడా ఇది ఇంకొకరికి జరగకూడదు, క్రైస్తవుల్ని అణిచివేయకూడదు, ఆయన సువార్త ప్రకటింపబడాలి, ఆయన రాజ్యం విస్తరింపబడాలి. ఈ విధంగా 3 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టుకోండి. దేవుడు మన పక్షాన్ని ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఇంకా కొంతమందిని చూసినట్టయితే దానియేలు 21 రోజు అండి, 3 వారాలు ఉపవాసం ఉన్నాడు. 3 వారాలు ఆయన ఉంటే మనం ఎందుకు ఒక 3 రోజులు కూడా ఉండలేకపోతున్నాం? మనకు బాధ వచ్చినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఉపవాసంతో వెళ్ళాలి. అది ఉండలేకపోతున్నాం, అది చేయలేకపోతున్నాం. చాలా అవమానకరం. ఇప్పటికైనా దయచేసి ఉపవాసాన్ని ప్రకటించుకోండి. అట్లాగే నెహేమియా, యెరూషలేం అంతా పాడైపోతుంది, మందిరం అంతా పాడైపోతుంది, ఉపవాసాన్ని ప్రకటించుకున్నాడు కొన్ని రోజులు అని రాయబడింది Bible లో. మనం ఎందుకు కనీసం 3 రోజులు ఉండలేము? మన పెద్దోళ్ళంతా చేసింది అదే కదా, మన పితరులంతా చేసింది ఉపవాస ప్రార్థనే కదా. మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? మనం ఎందుకు చేయలేకపోతున్నాం? దయచేసి ఈ విషయాన్ని గ్రహించాలి. అట్లాగే ఎజ్రా ప్రయాణం చేయాలంటే శుభ ప్రయాణం కొరకు ఉపవాసం ప్రకటించుకున్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి బయలుదేరాడు. అందుకని దయచేసి మనం కూడా ఏదైనా పని చేస్తున్నామంటే అధికారుల నుంచి మనకి ఏం స్పందన వస్తుంది, ఎలాంటి రిపోర్ట్స్ రాబోతున్నాయి, మన పక్షాన న్యాయం జరుగుతుందా, లేకపోతే ప్రవీణ్ అన్న చావు, ప్రవీణ్ అన్న మరణం క్రైస్తవుల మేలుకైనా మనం అనుకుంటున్నాం. ఒకవేళ ప్రవీణ్ అన్న మరణం క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉండే అవకాశం ఏమైనా ఉందా? ఏది ఏమైనా దేవుడు తారుమారు చేయగలిగిన దేవుడు. దేవుడు ఆజ్ఞను సైతం మార్చగలడు, దేవుడు రిపోర్ట్స్ను సైతం పాజిటివ్గా తెప్పించగలడు, మన పక్షాన నిలబడగలడు మనం ఉపవాస ప్రార్థన చేసినప్పుడు. పౌలు గారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. పౌలు గారు మంచి సువార్థికుడు, గొప్ప సువార్థికుడు. ఆయనే మనకందరికీ మాదిరికరం సువార్త చేయటానికి. ఆయన కూడా చాలా దినాలు ఉపవాసాలు ఉన్నాడు. ఆయన చూడండి ఏం చెప్తున్నాడంటే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 27వ వచనం 28వ వచనం, ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటిని.
ఇంకా చెప్పవలసినవి అనేకములు ఉన్నాయంట, కానీ ఆయన చెప్పట్లేదు. ఎందుకంటే ఆయన గొప్ప చేసుకోవట్లేదు, దేవుణ్ణి గొప్ప చేస్తున్నాడు, దేవుణ్ణి గణపరుస్తున్నాడు. మనం ఎవరిని పరుస్తున్నాం? మనం ఏ అధికారుల దగ్గరకో ఏ ప్రభుత్వం దగ్గరకో కాదు కదా, మనం దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడితే దేవుడు ఖచ్చితంగా ఆయన సరైన న్యాయాధిపతి కాబట్టి సరైన న్యాయం చేస్తాడు. దయచేసి ఇప్పటికైనా కూడా మీరంతా దేవుడి మీద ఆధారపడండి. అట్లాగే మీకు అందరికీ తెలుసు, నాబోతు ప్లస్ యెజబేలు వాళ్ళ హస్బెండ్ ఇద్దరిది కూడా పక్క పక్కనే ద్రాక్ష తోట ఉండేది. వాళ్ళకేదో ఇవ్వమంటే ఇవ్వలేదు, చిన్న చిన్న గొడవలు జరిగాయి. యెజబేలు కావాలని ఇద్దరిని దొంగ సాక్షులను పెట్టించింది, తారుమారు చేయించింది, దొంగ సాక్ష్యం పలికిచ్చి పాపం నాబోతుని రాళ్లతో కొట్టి చంపించింది. అయితే ఏలియాని పంపించాడు ప్రభు. ఏలియాని పంపించి, ఆహాబు నీ కథ అయిపోయింది, దేవుడు నిన్ను చంపేద్దాం అనుకుంటున్నాడు, నువ్వు మొత్తం నీకు రక్తం అంతా నీ రక్తం కుక్కలు నాకేలాగా చేసేలాగున్నాడు ప్రభు, నీ ఇష్టం అని చెప్పేసి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఆహాబు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆహాబు ఉపవాసం ఉంటే ఏమేం జరిగిందో చూడండి. మొదటి రాజులు 21వ అధ్యాయము 9వ వచనం. ఆ తాకీదులో రాయించినదేమనగా, ఉపవాస దినము జరగవలనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టి, నీవు దేవునిని రాజుని దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతనిని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టుడి. తన భార్య అయిన యెజబేలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకున్న ఆహాబు వంటి వాడు ఎవ్వడనూ లేడు. భార్య మాటలు వింటే ఇలాగే ఉంటుంది. యెజబేలు వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ భర్తని గ్రిప్పులో పెట్టుకుంది, తన చేతిలో పెట్టుకుంది. భార్య చెప్పినట్టు భర్త చెయ్యాలి. దేవుడేమో భర్తకే అధికారం ఇచ్చాడు, భార్యని కొంచెం తగ్గించుకోమని చెప్పాడు. కానీ ఇక్కడ యెజబేలు తన భర్తని చేతిలోకి తీసుకుంది, గుప్పెట్లోకి తీసుకొని ఏ ఆట కావాలంటే ఆట ఆడిచ్చింది. ఇద్దరిని దొంగ సాక్షులను పెట్టింది. ఇప్పుడు ప్రవీణ్ అన్న జీవితంలో కూడా అదే జరుగుతుంది. ప్రవీణ్ అన్న మరణం దగ్గర జరిగిన ఈ కథనాలన్నీ కూడా అట్లాగే జరుగుతున్నాయి. దొంగ సాక్ష్యాలు, దొంగ సీసీ ఫుటేజులు, అక్కడ పర్సన్ కానే కాదు ఎవరినో పెట్టారు అని మనందరం అనుకుంటున్నాం కదా. ఒకవేళ అది నిజమే అవ్వచ్చు, ఆశ్చర్యం లేదు. ఎందుకంటే Bible లోనే జరిగింది. యెజబేలు ఇద్దరు దొంగ సాక్షులు పెట్టి నాహాబుని రాళ్లతో కొట్టి చంపించింది. అందుకని ఆహాబు మీదకి శాపం వచ్చింది. ఆ విషయం ఆయన తెలుసుకొని ఏం చేశాడో చూడండి. మొదటి రాజులు 21వ అధ్యాయము 27వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనిపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనిపట్ట మీద పరుండి వాక్యులు పడుచుండగా, 28వ వచనం, యెహోవా వాక్కు తిష్బీయుడైన ఎలీషాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట నేను చూచి తిని, నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత నేను ఆ అపాయమును అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుల కాలమందు అతనికి కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించెదను. ఆహాబు పశ్చాత్తాపడ్డాడు చేసిన తప్పుకి. అయ్యా, నా భార్య చేసింది తప్పే, నా భార్య మాటలు విని నేను నాబోతును చంపాను, కాబట్టి నా మీదకి శాపం రానివ్వకూడదయ్యా. అందుకని ఆయనే ప్రార్థన చేసి బ్రతిమలాడుకుని పశ్చాత్తాపడితే దేవుడు కనికరించి ఆహాబు మీదకి రాకుండా, ఆ కాలమందు రాకుండా తన కుమారుల మీదకి త్రిప్పివేశాడు. దేవుడు అంత గొప్ప దేవుడు, ఆయన చేయాలి అనుకుంటే ఏదైనా చేయగలడు. మనం ఈ రోజున ఏం చేస్తున్నాం?
చూడండి, క్రైస్తవులకు ఇంకా మంచి రోజులు లేవు. మేబీ నాకు తెలిసి మరో మణిపూర్ లాగా తయారయ్యే అవకాశం ఉంది మన తెలుగు రాష్ట్రాలు. ఇంకెవరు సువార్త ప్రకటించుకోకూడదు. కొంతమంది ఏమో ఇది ప్రీ ప్లానెడ్ మర్డర్ అని చెప్తున్నారు, కొంతమంది ఏమో యాక్సిడెంట్ అని అంటున్నారు, కొంతమంది ఏమో యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు అని చెప్తున్నారు, కొంతమందిని కిరాయి రౌడీలను తీసుకొచ్చి ఇలా పెట్టారు, కావాలనే చంపేశారు, ఆయనకి మందు అలవాటు ఉందంటారు. ఒకరోజేమో ఏలూరు దగ్గర మందు కొన్నారంటారు, ఒకరోజేమో విజయవాడ దగ్గర కొన్నారంటారు, ఈ రోజేమో ఎల్బీ నగర్ దగ్గర కొన్నారంటారు. అందుకని ఏది నిజమో ఏది అబద్ధమో మనకు తెలియదు. సమస్తము చూస్తున్నవాడు ఆయన, ఆయన కంటికి ఏది మరుగైనది లేదు. కాబట్టి మనం ఉపవాసం ప్రకటించుకొని దేవునికి దగ్గరగా వెళ్తే ఆయనే ప్రవీణ్ అన్న పక్షాన్ని కావచ్చు, క్రైస్తవులందరి పక్షాన్ని కావచ్చు, ఆయనే న్యాయాధిపతి, ఆయనే తీర్పరి. ఏ రిపోర్టు కావాలంటే ఆ రిపోర్ట్ ఆయన చిత్తానుసారంగా ఆయనే ఇస్తాడు. మనం ఏ పోలీసులు ఎప్పుడో ఇస్తారని ఎదురు చూడాల్సిన పని లేదు. ప్రభుత్వం వారు మనకేదో జీవో ఇస్తారని అసలు ఆశపడొద్దు. ప్రభుత్వం వారు మన పక్షాన్ని ఏది చేసే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఇది Bible ఏ చెప్తుంది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది. మనం ఈ భూలోకాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. ఈ ఉన్నంత వరకు శ్రమలు తప్పవు. స్వయాన యేసు ప్రభు వారికే శ్రమలు వచ్చాయండి 40 రోజులు. ఆయన్నే కొట్టుకుంటా తీసుకెళ్లారండి, ఈడ్చుకుంటా తీసుకెళ్లారండి, లాస్ట్కు సిలువేశారండి. 5480 గాయాలంట ఆయనకి. హింస పెట్టారు, ఉమ్మూశారు. అందుకని మనకెంత ఈ లోకంలో ఉంటే మనకి ఖచ్చితంగా శ్రమలు తప్పవు, అవసరమైతే చావు కూడా తప్పదు. ఇంకా రాబోయే కాలంలో ఎంతమందిని చంపేస్తారో తెలియదు. అయినా మనం మౌనంగానే ఉండాలి. ప్రవీణ్ అన్న వాళ్ళ వైఫు వాళ్ళ పాప ఇద్దరు క్షమించారు కదా. మా భర్తను చంపిన వల్ల నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నాకు దేవుడి పని చాలా ఉంది, మనమంతా మాదిరికరంగా చేయాలని ఆవిడ పిలుపునిచ్చారు. మనం పోరాడుతున్నాం, ఎందుకంటే నెక్స్ట్ ఉండేది మనమే కాబట్టి, సేవలో చేస్తున్నాం కాబట్టి, దేవునికి సాక్షిగా బ్రతుకుతున్నాం కాబట్టి మనం ఉంటున్నాం ఈ లోకంలో. కానీ మనం లోకానుసారంగా ఉండకూడదు. ఈ రోజున చనిపోతే రేపటికి రెండు ఎవరైనా ఏం చేయలేం, ప్రభువుకి లెక్క చెప్పాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా మన సేవ మనం చేస్తూనే ఉండాలి. మన సువార్త పరిచర్య మనం జరుగుతూనే ఉండాలి. ప్రభు రానై ఉన్నాడు. రాబోయే ముందు ఏమేమి జరుగుతాయి చెప్పాడు. రాజ్యాల మీదకి రాజ్యాలు, దేశాల మీదకి దేశాలు తిరుగుబాటు చేస్తాయి, మనల్ని అందరినీ కొడతారు, చంపుతారు. ఇంకా అవసరమైతే సువార్త ప్రకటించుకునే అవకాశం కూడా ఎవరేమో రాబోయే కాలంలో. ఇలాంటి గొడవలన్నీ జరుగుతున్నాయి, మీ చర్చిల్లో మీరు ప్రకటించుకోండి, మీరు బయటికి రావద్దని చెప్పే అవకాశం కూడా ఉండొచ్చు. అదొక జీవో కూడా తీసుకురావచ్చు, గొడవలు అయిపోతున్నాయని. మనం ఒక భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం, భయంకరమైన ఈ చివరి దినాల్లో ఉన్నాం. దేవునికి సాక్షిగా మనం బ్రతకాలి, దేవునికి అనుకూలంగా మనం ఉండాలి, దేవునికి మాదిరికరంగా మనం ఉండాలి. దేవుణ్ణి చూసి మనం మాదిరి నేర్చుకోవాలి. యేసు ప్రభు వారి భూమి మీద ఎలా బ్రతికారు? ఆయన్ని కొట్టిన వాళ్ళని ఆయన కొట్టాడా? ఆయన తిట్టిన వాళ్ళని ఆయన తిట్టాడా? ఆయన చంపేసిన వాళ్ళని ఏమైనా అన్నాడా? ప్రభా వీరేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీరిని క్షమించుము తండ్రి అని ఆయన ప్రార్థన చేశాడు. మనం కూడా అలాగే ప్రార్థన చేయాలి, అనేక మందికి మాదిరికరంగా నిలబడాలి. దయచేసి క్రైస్తవులంతా నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా బహుభారంగానే సువార్తను ప్రకటిస్తూ ఉంటాను.
నాకు కూడా ఏ రోజు ఏం సంభవిస్తుందో తెలియదు, అయినా కూడా నేను ధైర్యంగానే ఉన్నాను. ఏం జరిగినా దేవుని చిత్తమే. కాబట్టి మీరంతా కూడా ఉపవాసం ఉండి 3 రోజులు ప్రకటించుకోండి ప్రతి ఒక్కరు. ఈరోజు 1వ తేదీ కదా, అవసరమైతే రేపు 2వ తేదీ నుంచి లేదా 3వ తేదీ నుంచి ప్రతి వ్యక్తి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన ప్రకటించుకోండి. ఉపవాస ప్రార్థన. దేవుడు బహుబలంగా కార్యం చేయబోతున్నాడు. ఆశ్చర్యకరంగా అందరికీ రిజల్ట్ రాబోతుంది. Okay, thank you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని, మీ ఊర్లని దీవించి ఆశీర్వదించును గాక. PraiseTheLord.
కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం.
గొప్పగా బ్రతికిన వారే గూడు లేక మిగిలారా, రాజ్యాలను ఏలిన వారే ఒంటరైపోయారా. గొప్పగా బ్రతికిన వారే గూడు లేక మిగిలారా, రాజ్యాలను ఏలిన వారే ఒంటరైపోయారా. పరుగులు పెట్టకు స్థిరము కాని వాటికై, పరుగులు పెట్టకు స్థిరము కాని వాటికై, పరితపించు యేసుకై పొందుకొనుము శాంతిని, పరితపించు యేసుకై పొందుకొనుము శాంతిని. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. లోకమంత నాదేనని ఆదమరచి తిరుగకు, లెక్క చెప్పే రోజు ఉందని ఏనాడు మరువకు. లోకమంత నాదేనని ఆదమరచి తిరుగకు, లెక్క చెప్పే రోజు ఉందని ఏనాడు మరువకు. తప్పించుకోలేవు తీర్పు దినమందున, తప్పించుకోలేవు తీర్పు దినమందున. తిరుగుము యేసు వైపు ఈ దినమందైనా, తిరుగుము యేసు వైపు ఈ దినమందైనా. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. కరిగిపోయే కాలములో తరిగిపోయే సంపదలు ఇవ్వలేవు ఆనందాన్ని శాశ్వత కాలం. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ.
శాశ్వతమైనది యేసయ్య ప్రేమ, అంతము కానిది ఆ దివ్య ప్రేమ.